హలో చూడండి, ఈ చిన్ని కుక్కలు స్ట్రీట్ డాగ్సే, కానీ చల్లదనానికి వచ్చేసి ఇక్కడ పడుకున్నాయి చూడండి చక్కగా చెట్ల కింద. ఇక్కడ నీళ్లు కూడా పడుతున్నాయి, పంపు నీళ్లు ఒక చోట అన్నమాట. చక్కగా చెట్ల కింద పడుకొని ఉన్నాయి ఎండాకాలంలో. అంటే నీడ అనేది ఎంత అవసరమో చూడండి మనుషులకి, పశువులకి, పక్షాదులకి. ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. ఎంత చక్కగా హాయిగా పడుకున్నాయి చూడండి ఆ చల్లటి వాతావరణంలో. చక్కగా ఎంజాయ్ చేస్తూ పడుకున్నాయి. పాపం వాటికి దొరికింది ఏంటో తినేసి అలా పడుకొని ఉన్నాయన్నమాట చక్కగా. ఏమీ అనట్లేదు వాటి జ చక్కగా వాటి పైన అవి పడుకొని హాయిగా ఎంజాయ్ చేస్తున్నాయి ఎండాకాలంలో, ఎండలో తిరగకుండా. ఆ విధంగా మనుషులకే కాకుండా చూడండి చక్కగా కుక్కలు కూడా చాలా అవసరం నీడ అనేది. ప్రత్యక్ష ఉదాహరణ ఇది. మూడు అవతల మూడు ఉన్నాయి, యువతల ఒకటి ఉంది. ఒకటి మీద వచ్చేస్తుంది, మూడు చక్కగా పడుకున్నాయి అన్నమాట చక్కగా చల్లదనానికి.